Welcome to Yokshitalk.
Hello అండి, ఈ వీడియోలో చింత చిగురు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే మా ఇంటి దగ్గర ఉన్న చింత చెట్టు దగ్గరికి అయితే వెళ్తున్నాను. చూడండి, ఇదే మా చింత చెట్టు. దానికి చూడండి చింత చిగురు ఎలా ఉన్నదో.
ఇలా చింత చిగురు వచ్చినప్పుడల్లా మేమైతే చింత చిగురు కర్రీ అయితే చేసుకుంటాము. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఉండరు. ఈ కర్రీ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను, ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అంతేకాదండి, ఈ చింత చిగురిని పప్పులో కానీ నాన్ వెజ్లో కానీ వేస్తే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చింత చిగురు తినడం వల్ల హెల్త్కి అయితే చాలా మంచిదని నేను విన్నాను. ఎంత చింత చిగురు అయితే నేను కోసుకొచ్చాను. ఈ చింత చిగురులో చీమలు, ముదిరి చింతాకు అలాంటిది ఏమీ లేకుండా చూసుకొని వేరే ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. ఈ చింత చిగురు కర్రీకి కావాల్సినవి ఫస్ట్ అయితే చింత చిగురు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి రమ్మలు, టూ ఎగ్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే ఒక పాన్ పెట్టుకొని దానిలో టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లి రమ్మలు కూడా వేసుకొని కొంతసేపు వేయించుకొని తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని
వేయించుకోవాలి. చింత చిగురికి కొంచెం ఆనియన్స్ అయితే ఎక్కువే పడతాయి. ఇలా వేగిన తర్వాత కొంచెం సాల్ట్, పసుపు, కారం వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలి.
తర్వాత ఎగ్స్ పగలకొట్టి వేసుకోవాలి. వెంటనే గరిటెతో తిప్పకుండా టూ మినిట్స్ తర్వాత గరిటెతో తిప్పుకోవాలి. ఇలాగా ఎగ్ ఫ్రై చేసుకొని చింత చిగురిని ఆకులు ఆకులుగా లేకుండా ఆకునంతా నలుపుకోవాలి. ఈ ఆకునంతా ఇలా నలిపిన తర్వాత ఈ ఆకునంతా ఎగ్ ఫ్రైలోకి వేసుకోవాలి. ఈ ఆకునంతా ఎగ్ ఫ్రైలోకి వేసుకున్నాక మొత్తం అంతా గరిటెతో ఒకసారి తిప్పుకోవాలి. ఇలాగా మొత్తం అంతా కలుపుకున్నాక ఒకసారి ప్లేట్ వేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. చూడండి, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసుకున్నాను. ఇది వేడివేడి అన్నంలో వేసుకొని తింటే పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి.
Thank you for watching. Please subscribe, like, share.